శ్రీ గట్టు మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో టి సంతోష్ రెడ్డి గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా 8వ జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మనగాడు పుట్టే మన్నాడు చచ్చా అంతే కదా, 25 సెకండ్లలోనే పూర్తి చేసుకున్నాయి. ఎక్కడ దూరుతారు. టి సంతోష్ రెడ్డి గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత. ఆహా! కింద పడేను.
అన్నా.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. టి సంతోష్ రెడ్డి గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అక్కమ్మ వారి ఆశీస్సులతో బండి రామాంజనేయులు గారు రాళ్ళ అనంతపురం వారి జత బయలుదేరి రావాలి. కంబదూరు మండలం అనంతపురం జిల్లా వారి జత. రాళ్ళ అనంతపురం గ్రామం కంబదూరు మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. టి సంతోష్ రెడ్డి గారు తోపుదుర్తి వారి జత పోటీలో ఉన్నాయా? బంది రామాంజనేయులు గారు రాళ్ళనంతపురం వారి జత రావాలి. ఆ తదుపరి 10వ జత రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! అబ్బరంగే.
రామలింగ రోజు దేనికి మరి అట్లా తగులుతాయి. ఎనుక్కున్నాడు, కొంచెం ఎనుక్కున్నాడు, కొంచెం ఎనుక్కున్నాడు అబ్బా, సెల్ఫోన్ తగలేని కొంచెం ఎనుక్కున్నాడు.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఆరవ రౌండ్లో 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
నారాయణ స్వామి చెప్పు, కామెంటరీ చెప్తాను.
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి కూడా 10 సెకండ్లు వెనుకబడి ఐదో స్థానానికి 1 నిమిషం ముందంజలో ఉన్నాయి. టి సంతోష్ రెడ్డి గారు తోపుదుర్తి వారి జత పోటీలో ఉన్నాయి. బంది రామాంజనేయులు గారు రాళ్ళనంతపురం వారి జత బయలుదేరి రావాలా? సిట్టింగా ఈరై బిడ్డలు పక్కనే ఉన్నా దిల్లంటే గుంపులుగా రండి. అబ్బా గుజ్జు గుజ్జు తిత్తారు, రసం పిండుతున్నారు.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సంతోష్ రెడ్డి గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా. రంగిరావే బంగారు బొమ్మరావే. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బండి రామాంజనేయులు గారు, రాళ్ళవంతపురం వారు బయలుదేరావా? నిలబెట్టాలి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి నిమిషం 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బండి రామాంజనేయులు గారు రాళ్ళనంతపురం వారి జత రావాలి. ఆ తదుపరి నాగలింగేశ్వర స్వామి ఆశీస్సులతో గురుస్వామి గారు గోవిందవాడ గ్రామం బొమ్మనహల్ మండలం అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలా. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 1 నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నీ యొక్క పైన పట్టారం, లోన లొట్టారం, రాళ్ళ అనంతపురం బండారం, అంకె వాళ్ళ వ్యవహారం. రెడీ చేసుకో. అబ్బా, మూలికి కొడతాడు. 5 నిమిషాలు.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అక్కమ్మ వారి ఆశీస్సులతో బంది రామాంజనేయులు గారు రాళ్ళనంతపురం వారి జత వచ్చినాయి. కడతన్నారు కాడి. గురుస్వామి గారు గోవిందవాడ వాళ్ళు రెడీగా ఉండాలా? అబ్బా, మళ్ళా రేపు బాడీ పోయే పని ఉన్నా మీరే ఈ పొద్దు తోలుతారు పోతారు. ఇంటికాడ అనుభవించేటోడు అయిపోయేది లోడరు. ఏ బెల్లం పెట్టరా? ఏ సాకే వాళ్ళకు, అంకే వాళ్ళకు, మందలకు, భోగములకు, నల్లబోతులకు అందరికైనా బెల్లం పెట్టరే ఏంది? ఏ 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి కేవలం 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 3 నిమిషాల సమయం. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా ఆ చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 179 అడుగుల దూరాన్ని లాగాలి. సమయం 2 నిమిషాలు. కొరడా ఇరిపోయే వరకు గుర్తురు కదా నా పొద్దు.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి చాలా వెనుకబడినాయి. ఒక్క నిమిషం ఉన్నది. ఐదో స్థానానికి నిమిషం 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము లేదు మిత్రమా. ఐదో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 179 అడుగుల దూరాన్ని లాగాల. 30 సెకండ్లు. 15, 10. అబ్బా, సమయం పూర్తయినది. శ్రీ గట్టు మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో T సంతోష్ రెడ్డి గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం 4381 అడుగు 6 అంగుళాలు. 4381 అడుగు 6 అంగుళాల దూరాన్ని లాగి ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.